పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్బేస్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల జరిపిన పర్యటన పాకిస్తాన్ సైన్యం ప్రచారంలోని డొల్లతనాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. తాము జరిపిన ఘర్షణల సమయంలో ఈ వైమానిక స్థావరాన్ని, అక్కడ ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థను ధ్వంసం చేశామని గొప్పలు చెప్పుకుంటున్న పాకిస్తాన్ వాదనలు పూర్తిగా అవాస్తవాలని తేలిపోయింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు చెందిన ఒక జర్నలిస్ట్ స్వయంగా తమ దేశ సైనిక అధికార ప్రతినిధి అంటే డీజీఐఎస్పీఆర్ అహ్మద్ షరీఫ్ చౌదరిపై విరుచుకుపడ్డారు. తప్పుడు విజయాలు ప్రకటించుకున్నారని, వాస్తవానికి భారత దళాలు పాక్లోని కీలక స్థావరాలపై దాడులు చేశాయని ఆయన అంగీకరించారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతోన్న వీడియోలో సదరు పాకిస్తానీ జర్నలిస్ట్ ఆదంపూర్ ఎయిర్బేస్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థ ముందు నిలబడి ఉన్న ప్రధాని మోడీ చిత్రాన్ని చూపుతూ మాట్లాడారు. ఈ స్థావరాన్ని, ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను మేము నాశనం చేశామని చెప్పుకున్నాం. కానీ narendra modi అదే ఎస్ ఫోర్ హండ్రెడ్ ముందు నిలబడి తమ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. మేం గెలవలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత భారతదేశం పాక్లోని ప్రతి నగరం, ప్రతి స్థావరంపై దాడి చేయగలదని నిరూపించింది. మీ దేశంలో ఏ మూల కూడా సురక్షితం కాదని మోడీ పాకిస్తాన్కు గట్టి సందేశం ఇచ్చారు అని ఆ జర్నలిస్ట్ పేర్కొన్నాడు. మోడీ తమ నీటి సరఫరాను నిలిపివేశారని, తమ వారిలో యాభై మందిని హతమార్చారని కూడా ఆయన ఆరోపించారు.